నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A nine M A News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో BC సంక్షేమ హాస్టల్ని ఏర్పాటు చేయాలని కర్నూలు పార్లమెంట్ సభ్యుడు బస్తిపాటి నాగరాజును రాయలసీమ విద్యార్థి సంఘాల నాయకులు పాండు నాగరాజు కోరారు. గోనెగండ్ల మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల, మోడల్ స్కూల్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు దాదాపు రెండు వేల ఐదు వందల మందికి పైగా విద్యార్థులు కున్నూరు, అగ్రహారం, గంజహల్లి, గాజులదిన్నె, ఐరన్బండ, వీరంపల్లి, అల్వాల వివిధ గ్రామాల నుంచి గోనెగండ్ల మండల కేంద్రానికి వచ్చి విద్యని అభ్యసిస్తున్నారని, గోనెగండ్ల మండల కేంద్రానికి విద్యని అభ్యసించడానికి వస్తున్న విద్యార్థులకు సరైన బస్సు సౌకర్యం కూడా లేదని, చాలా గ్రామాల్లో వలసలు కూడా ఎక్కువవుతున్నాయని, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని గోనెగండ్ల మండల కేంద్రంలో తప్పనిసరిగా బీసీ సంక్షేమ బాలుర హాస్టల్ను ఏర్పాటు చేయాలని కోరారు.
నువ్వు జరగాడు పెద్ద మంది వాళ్ళు స్టూడెంట్స్ ఇస్తున్నారు. నువ్వు జరగాడు పెద్ద మంది వాళ్ళు స్టూడెంట్స్ ఇస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.